Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అమావాస్య పౌర్ణమి రోజుల్లో, అలాగనే అష్టమి పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మనం చేసే ఏ పూజ అయినా, ఏ బీజమంత్రమైనా సరే, ఏ స్విచ్ వర్డ్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మనకు మంచి ఫలితాలు అనేవి తెచ్చిపెడుతున్నాయి. అలాగనే ఈరోజు ఏంటంటే ధనం వశం చేసే వార్త అనుకోవచ్చు, లేదంటే ధనాన్ని మనకు ఏ విధంగా అయినా ఏ రూపంలో అయినా తీసుకొచ్చి పెట్టేటటువంటి ఒక మంచి వార్త, ధనం వశం చేసే మాట, మంత్రం ఏదైనా అనవచ్చు. దాని గురించి ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. మరి ఆ మంత్రం ఏమిటి అని తెలుసుకునే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అది ఏంటంటే మనం ఏదైనా సరేనండి, డబ్బు ఈ రోజులో మనం ఏ పని స్టార్ట్ చేయాలన్నా లేచిన దగ్గర నుండి మనం నిద్రపోయే వరకు డబ్బుతోనే అవసరం. కాబట్టి మనం చేసే పనిలో, మనం చేసే వృత్తిలో, మనం చేసే ఉద్యోగంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం ధనం సంపాదించడానికి. కాబట్టి మనం చేసే పనిలో, ప్రయత్నంలో మనకు అదృష్టం కలిసి వచ్చి మనం ధనాన్ని సంపాదించి ఎక్కువ సంపాదన అనేది కావాలి. కాబట్టి మనం సంపాదించే సంపాదనలో ధనం అనేది ఎక్కువగా రావాలి అని చెప్పి మనం ఈ యొక్క మాటను ప్రతిరోజు గనక ఒక 9 సార్లు మనం అనుకున్నట్లయితే మీకు అదృష్టం అనేది కలిసి వస్తుందండి. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు అనుకోవాలి, ఎలా అనుకోవాలి అంటే గనక నిద్ర లేచిన వెంటనే మీ అరచేతిని చూసుకుంటూ ఈ యొక్క మాటనైతే అనుకోవాలి ఫ్రెండ్స్. నిద్ర లేచిన వెంటనే మీ చేతిలోకి ఒక వెండి ఉంగరాన్ని కానివ్వండి, వెండి కాయిన్ కానివ్వండి, లేకపోతే కనీసం 1 రూపీ కాయిన్ అయినా మీ చేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒక 9 సార్లు అనుకుంటే తప్పకుండా ధనం వశం చేసుకునే ఆకర్షణ శక్తి అనేది మీలో ఉంటుందండి. వెండికి శుక్ర భగవానుడి యొక్క మంచి సంబంధం అనేది ఉంది ఫ్రెండ్స్. కాబట్టి వెండి అనేది శుక్ర భగవానుడికి ఇష్టం. కాబట్టి వెండి అనేది మన చేతిలో ఉంటే చాలా ధన సమృద్ధి అనేది జరుగుతుందండి. మరి ఇంతకీ ధన సమృద్ధి కలిగించే ఆ మంత్రం, ఆ మాట ఏమిటంటే ధన సంప్రతి. ధన సంప్రతి అనే ఈ మాటను ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే మీ అరచేతిలో ఒక వెండి ఉంగరం కానివ్వండి, లేకపోతే కాయిన్ కానివ్వండి, లేకపోతే 1 రూపీ కాయిన్ కానివ్వండి పట్టుకొని ఒక 9 సార్లు అనుకోండి. తర్వాత మీ పనులు అనేవి మీరు స్టార్ట్ చేసుకోవచ్చండి. దీనికి నియమాలు అనేవి ఏమీ లేవండి. ప్రతిరోజు కూడా మీరు నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేసుకునగానే ఇలా అనుకోవచ్చు. లేకపోతే మీరు లేవగానే కూర్చొని ఒక దగ్గర అయినా కానీ ఇలా అనుకోవచ్చండి. ఇలా ప్రతిరోజు కూడా ఒక 9 సార్లు అనేది అనుకున్న తర్వాత మీరు రెగ్యులర్గా చేసే మీ పనులు అనేవి మీరు స్టార్ట్ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఇలా చేసి చూడండి. మీ లైఫ్లో మంచి పాజిటివిటీ అనేది ఏర్పడి అన్నిటిలోనూ మంచి విజయం సాధిస్తారండి. నిద్ర లేచిన వెంటనే ఒక 2 నిమిషాలు కేటాయిస్తే చాలండి. మీ జీవితంలో ఎంతటి మార్పు అద్భుతం జరుగుతుందో మీరే చూడవచ్చు. నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.